పళ్ళు and tassel making material starting from మూడు వందల యాభై రూపాయల ప్యాకెట్.
టైలరింగ్ కోసం షో బటన్స్ కావాలి అనుకున్నా కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. తక్కువ పెట్టుబడితో ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఈ రీల్ ని అసలు స్కిప్ చేయకండి. ఇక్కడ falls just only ten rupees మాత్రమే. ఇంకా ఇక్కడ బ్లౌజ్ పీసెస్ అయితే ట్వంటీ రూపీస్ కే ఇస్తున్నారు. లైనింగ్స్ అయితే థర్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఇంకా హాఫ్ పట్టు తాన్స్ అయితే metre just only fifty rupees మాత్రమే. టిష్యూ అయితే ఫార్టీ రూపీస్ కే ఇస్తున్నారు. ఇంకా టైలరింగ్స్ అండ్ బొటిక్స్ వాళ్ళకి ఇక్కడ మీకు ఆల్ కలెక్షన్స్ ఒకటే ప్లేస్ లో దొరికేస్తాయి. మిషన్ దారాలు అయితే just only four fifty rupees కే బాక్స్ ఇస్తున్నారు. ఇంకా బ్లౌజ్ డోరీస్ అయితే కేవలం వన్ రూపీ పర్ మీటర్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇలా మీకు సిల్క్ దారాలు కానీ, మగ్గం వర్క్ బీడ్స్ కానీ, పళ్ళు లేసెస్ అయితే జస్ట్ స్టార్టింగ్ ఫార్టీ రూపీస్ కే ఇస్తున్నారు. ఇంకా మగ్గం వర్క్ హెవీ లేసెస్ అయితే starting just only roll two fifty rupees మాత్రమే. ఇంకా వీళ్ళ దగ్గర మగ్గం వర్క్ మెటీరియల్సే కాకుండా బ్లౌజ్ హ్యాంగింగ్స్ అయితే డజన్ కేవలం సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఒక్కొక్క ఐటమ్ కోసం పది షాపులు తిరగకుండా డైరెక్ట్ గా KAMAL RibbonStore కి అయితే విజిట్ చేసి జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్ లో ఈ ఐటమ్స్ అన్ని పర్చేస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మీ అమౌంట్ ని కూడా సేవ్ చేసుకోవచ్చు. మరి అడ్రస్ వచ్చేసరికి మనకి BegumBazar అహిర్ ప్లాజాలో అయితే లొకేట్ అయి ఉంటుంది KAMAL RibbonStore. Online delivery కావాలనుకున్నా minimum five thousand rupees billing చేస్తే ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఈ రీల్ నచ్చితే వెంటనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేసేయండి. Thank you for watching.